హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? గుర్తుపెట్టారా? నా పేరు king Sathish. IPL మ్యాచ్లు చూసాము, బాగా ఎంజాయ్ చేసాము. సో ఫైనల్లీ మన హైదరాబాద్ ఎస్ఆర్ టీం అనేది కప్పు కొట్టింది. మనం అందరం కూడా ఒక తెలుగు వాళ్ళగా, అందులో హైదరాబాద్ వాళ్ళగా చాలా అంటే చాలా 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 గర్వంగా ఫీల్ అవుతున్నాము. సో ఇది అంత ఈజీగా అయితే రాలేదు మన హైదరాబాద్ టీంకి కప్పు. అసలు ఐపీఎల్ మొదలైనప్పుడు 1% మనుషులు కూడా ఐపీఎల్ లో హైదరాబాద్ టీం అది ఈ సంవత్సరం కప్పు కొట్టద్దని ఎవడు అనుకోలేదు. మన హైదరాబాద్ లో అయితే అస్సలు అనుకోలేదు. ఎందుకంటే మన అందరం పేరుకే హైదరాబాద్ లేదంటే పేరుకే తెలుగు వాళ్ళం, కానీ మనందరం మాక్సిమం మనకి ఇష్టమైన టీంలు అంటే Chennai team, Bengaluru team, Bombay team. మనం ఎక్కువ సపోర్ట్ మన టీం కంటే కూడా వాళ్ళకి ఎక్కువ చేస్తాము. సో మొదటి 3-4 మ్యాచ్ల్లో మన వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి, వాళ్ళ ఆట తీరు చూసి ఇంప్రెస్ అయిపోయి అప్పుడప్పుడు మనం స్మార్ట్ లో వాళ్ళకి ఫ్యాన్స్ అయిపోయాము. కొన్ని మ్యాచ్లు చూసుకుంటే మన టీం ఓడిపోయేలా ఉంటే మన టీంని వదిలేసి ఆపోజిట్ ఉన్న టీం కూడా మన వాళ్ళు సపోర్ట్ చేసినట్టు మనం టీవీలో చూసాం, న్యూస్లో చూసాము. సో అదంతా పక్కన పెట్టేసి ఫైనల్లీ మన హైదరాబాద్ వాళ్ళు అయితే కప్పు కొట్టారు. సో అందుకు చాలా గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. అండ్ ఇది ఒక్కరి వల్ల కాలేదండి, టీం మొత్తం కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. ముఖ్యంగా చెప్పుకుంటే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ వాళ్ళు హెడ్ కానీ అండ్ మనోడు శర్మ కానీ చాలా బాగా ఆడారు. అండ్ తర్వాత మన క్లాసెస్ కూకట్పల్లి క్లాస్ అయినా అతను కూడా చాలా బాగా కొన్ని మ్యాచ్లో చాలా బాగా పర్ఫామ్ చేశాడు. ఇంకా మన కెప్టెన్ కమిన్స్ గురించి ఇంక చెప్పేదే ఉంది. తను బ్యాటింగ్ అటు బౌలింగ్ అవసరమైనప్పుడు తన కెప్టెన్సీస్తో కొత్త కొత్త ఐడియాస్ తో గ్రౌండింగ్ చేసి పిచ్చింగ్ చేసి ఆ పరిస్థితిని చూసి తను చాలా త్వరగా వ్యూహాలు, I mean planning అనేది మార్చేసేవాడు. మొన్న సెమీస్ మ్యాచ్ లో కూడా అసలు రాజస్థాన్, I mean RR match లో స్పిన్నర్స్ బౌలింగ్ కోసం అహ్మద్కి ఇవ్వడం, తర్వాత మన అభిషేక్ శర్మకి ఇవ్వడం అసలు హైలైట్. అక్కడి నుంచి అసలు అతని కెప్టెన్సీ ఏంటి, అసలు వరల్డ్ కప్ లో కూడా మన ఇండియా మీద వాళ్ళు కొట్టారంటే కేవలం కెప్టెన్సీ వల్లే. ఎందుకంటే తెలివిగా ఆ పిచ్చిని చూసి వాళ్ళు ముందే పిచ్చిని అంచనా వేసి ఆ పిచ్చి మీద ఎలా ఆడాలి, ఆ పిచ్చికి ఎలా బౌలింగ్ వేయాలి, ఏ బ్యాట్స్మెన్ కి ఎలాంటి బౌలింగ్ వేయాలి అనేది ముందే వాళ్ళు ప్రిపేర్ గ్రౌండ్ వర్క్ గ్రౌండ్ లో చేసేదానికంటే ఇంకా బయట ముందు గ్రౌండ్ వర్క్ చేసుకుని తర్వాత గ్రౌండ్ లో దాన్ని అప్లై చేసి అతను కెప్టెన్ గా చాలా సక్సెస్ఫుల్ అయ్యాడు. కాబట్టి టెస్ట్ ఛాంపియన్షిప్ కొట్టారు, వరల్డ్ కప్ కొట్టారు, ఇప్పుడు మన ఐపీఎల్ ట్రోఫీ కూడా కొట్టాడు కమిన్స్. సో బెంగళూరుకి వీళ్ళకి ఉన్నది ఏంటంటే బెంగళూరు ఒక్క కోహ్లీనే నమ్ముకుంటుందండి. అందుకే కోహ్లీ ఎంత కష్టపడిన ఇప్పుడు ఆరెంజ్ క్యాప్ కూడా కోహ్లీకి వచ్చింది. కానీ ఎప్పుడు కూడా ఒక కప్పు కొట్టడం అనేది ఒక్క మనిషి వల్ల ఎప్పుడు కూడా కాదు, అది ఒక టీమ్ స్పిరిట్ ఉండాలి. కనీసం ఉన్న 11 మందిలో ఒక 5గురు, 4గురు, 6గురు అయినా గొప్పగా ఆడితేనే ఆ టీము గెలవగలుగుతుంది. అందులోని ఇలాంటి ఫైనల్స్ సెమీస్ లాంటి టైంలో టీం అంతా కలిపి కష్టపడాలి, కానీ ఒక్కనే నమ్ముకుంటే ఎప్పుడు పని అవ్వదు. అది మనకి ఇప్పుడు హైదరాబాద్ టీం నిరూపించింది. ఇంతకుముందు కూడా హైదరాబాద్ టీం బౌలింగ్ చాలా బాగుండేది.
ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్ అతని పేరు రహీమ్ రషీద్ అనుకుంటా, రషీద్ వీళ్ళందరూ ఉన్నప్పుడు హైదరాబాద్ బౌలింగ్ చాలా బాగుండేది. ఒక 140 150 పరుగులు కొట్టినా కూడా మన బౌలింగ్ తో ఎలా ఎలా వాళ్ళని డిఫెన్స్ చేశారు. కానీ ఈసారి బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్నిటికంటే ముఖ్యంగా కెప్టెన్సీతో కూడా అదరగొట్టేశారు. సో నేనైతే ఐపీఎల్ చాలా బాగా ఎంజాయ్ చేశాను. నేను కూడా బేసికలీ ఆర్సీబీ కోహ్లీ అన్నారు కాబట్టి బెంగళూరు ఫ్యాన్, ఆర్సీబీ ఫ్యాన్. సో ఆర్సీబీ ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి డెఫినెట్గా మన సపోర్ట్ మన హోమ్ టీమ్ అండ్ హైదరాబాద్ టీం ఉంటుంది. సో నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను. మన హైదరాబాద్ లో కప్ కొట్టినందుకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో మీకు ఎలా అనిపించింది చెప్పండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.